అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని బీఎస్పీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ అంబేద్కర్ విగ్రహం నందు నివాళులర్పించి దళితుల మీద, ఆదివాసుల మీద నిత్యము దాడులు జరుగుతున్నందున నవంబర్ మూడున కూడా ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో యేసుదాసు అనే దళితుల మీద టీడీపీ వర్గానికి చెందిన సుబ్బారెడ్డి వర్గస్థులు అగ్రకులస్తులైనటువంటి వారు దళితుల మీద దాడి, కట్టెలతో కొట్టడం, వారు దౌర్జన్యం ఎంతకాలం ఇలాంటివి జరుగుతాయని బీఎస్పీ పార్టీ నాయకులు ప్రశ్నించారు. కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ రాయలసీమ ఇన్ఛార్జ్ గద్దల నాగభూషణ, గుంతకల్ నియోజకవర్గం అధ్యక్షుడు విజయ్, బీఎస్పీ పార్టీ నాయకుడు మండల రామాంజనేయులు, గొజ్జపల్లి సుధాకర్, అనురాధ, గొందిపల్లి ఓబులేసు, కృష్ణ, రంగయ్య, బాపన్పల్లి సుంకన్న, గుత్తి కొండయ్య, బీఎస్పీ పార్టీ నాయకులు, దళితుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. బండ్లమూడి గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే బండ్లమూడి గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే బండ్లమూడి గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కుమారి మాయావతి నాయకత్వం, కుమారి నాయకత్వం, మాయావతి నాయకత్వం. దేశంలో దళితుల మీద, ఆది జాతి ఆది ఆదివాసీల మీద నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. అందుకు నిదర్శనంగా మన నవంబర్ మూడవ తారీఖున చీమకుర్తి మండలంలో బండ్లమూడి గ్రామంలో యేసుదాసు అనే ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక రైతు మీద టీడీపీ వర్గానికి చెందినటువంటి ఒక రెడ్డి కులస్తుడైన సుబ్బారెడ్డి వర్గానికి చెందినటువంటి వాళ్ళు దాడి చేసి తల మీద కట్టెలతో కొట్టి గాయపడటం జరిగింది. ఇది ఎంతకాలం జరుగుతుంది ఇట్లాగా? కాబట్టి మేమేం చెప్తామంటే ఈ దాడులు జరగడం అనేది ఈనాటిది కాదు, అనాదిగా ఈ దేశంలో ఎస్సీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి మనం గతంలోకి వెళ్ళిపోతే అది చుండూరు అయితేనేమి, కారంచేడు అయితేనేమి, లక్ష్మీపేట అయితేనేమి, ఐతాపురం అయితేనేమి, నంద్యాల దగ్గర మొన్న మొన్న చెప్పులు వేసుకొని తిరిగినాడని చెప్పి ఒక దళిత మీద దాడి చేయడం అయితేనేమి, తిరుపతిలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద అయితేనేమి, తర్వాత డాక్టర్ సుధాకర్ని దాడి చేసి ఆయన మీద అత్యాచారం చేసి చంపడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి దాడులు రాష్ట్రంలో నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడులు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు దాడి చేస్తే వైఎస్ఆర్ వచ్చి వాళ్ళ మీద సానుభూతి చూపిస్తారు. అదే విధంగా వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇది చేస్తే వీళ్ళొచ్చి వీళ్ళ మీద సానుభూతి చూపిస్తారు. కాబట్టి ఎవరు దాడులు చేసినా కూడా అది జరుగుతుండేది ఎస్సీల మీదే, ఎస్సీల మీద జరుగుతూ ఉంది. వీళ్ళు దాడి చేస్తే వీళ్ళు దాన్ని సానుభూతి చూపిస్తారు, వీళ్ళు దాడి చేస్తే వీళ్ళు సానుభూతి చూపిస్తారు. అయితే ఈ పార్టీల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఈ దాడుల మీద ఒక్క పల్లెత్తి ఒక్క మాట కూడా మాట్లాడిన సందర్భం లేదు. గత ప్రభుత్వంలో సుధాకర్ మీద దాడి చేసి ఆయన మాట్లాడలేదు. ఎస్సీల మీద ఎన్ని దాడులు జరిగినా కూడా వైసీపీ ప్రభుత్వంలో ఆనాడు హోంమంత్రి ఒక్క మాట మాట్లాడలేదు. మరి ఈ పొద్దు చూస్తే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఈ హోమ్ మినిస్టర్ కూడా ఒక్క మాట మాట్లాడడం లేదు. కాబట్టి ఏదేమైనా కూడా దాడులు జరుగుతున్నది మాత్రము ఎస్సీల మీదే. కాబట్టి వీటిని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యేసుదాస్ అని ఈ ఎస్సీ కులానికి చెందినటువంటి, ఈ వర్గానికి చెందినటువంటి దాడి ఎవరైతే చేసినారో యేసుదాస్ మీద, వాళ్ళని ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలి. లేకపోతే బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. బాధితుడు పోలీస్ స్టేషన్లకు పోయి కేసులు పెట్టినా కూడా కేసులు నిర్వీర్యం చేస్తా ఉంది డిపార్ట్మెంట్. వాళ్ళని ఏదో రకంగా నిర్వీర్యం చేసి ముద్దాయిలకి సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేస్తా ఉంది డిపార్ట్మెంట్. ఇలా మీడియా కూడా పెద్దగా సపోర్ట్ చేయడం లేదు. ఇంత జరిగినా కూడా ఈ పొద్దుడికే మీడియాలో లేదు, సోషల్ మీడియాలో వస్తా ఉంది కానీ ఏ ఛానల్లో కానీ పేపర్లో కానీ ఈ దాడి గురించి చెప్పడం లేదు మిత్రులారా. కాబట్టి ఇంకా కొన్ని విషయాల్ని మా రాష్ట్ర నాయకులు పెద్దలు నాగభూషణం గారు చెప్తారు.
జై మిత్రులారా, మా బహుజన సమాజ్ పార్టీ నాయకులు చెప్పినట్టుగా అధికారం మార్పిడి జరిగినంత మాత్రాన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల బ్రతుకులు బాగుపడేది లేదు. ఎవరు అధికారం లేకొచ్చినా దాడులు మాత్రం ఎస్సీ ఎస్టీ వర్గాల మీద జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ ఆదివాసుల మీద జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది మారాలంటే ఈ వర్గాలకు అంటే ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు అధికారం రావాలా. అంటే మన ఓట్లు మనమే వేసుకోవాలా, మనమే అధికారం లేకొస్తే మన దాడులు జరగవు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఎనభై సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉంది స్వాతంత్రం వచ్చి. ఈ ఎనభై సంవత్సరాల్లో ఈ కమ్మల మీద కానీ, రెడ్ల మీద కానీ, వాళ్ళ స్త్రీల మీద కానీ దాడులు జరిగిన సంఘటనలు లేవు కూడా లేవు. కేవలం కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట ఇలాంటివి చూసుకున్నా ఏది చూసుకున్నా కూడా ఎస్సీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎస్సీలందరూ కూడా చైతన్యమై మనకు అధికారం వస్తే తప్ప మన మీద దాడులు మనం ఆపుచేయలేమని చెప్పి అర్థం చేసుకొని బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి గెలిపించినప్పుడు మాత్రమే, మనం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మన మీద దాడులు జరగవు, మనకు అధికారం ఉంటుంది, మనకు సోషల్ స్టేటస్ వస్తుంది, మనకు గౌరవం వస్తుంది, మనమంటే ప్రభుత్వం భయపడుతుంది. కాబట్టి మనం అందరం కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు.
ప్రకాశం జిల్లా ఒంగోలు ముల్లపల్లి గ్రామంలో ఒక రైతు పొలంలో మాది కులస్తుడైన వాళ్ళ చేనులు మే గొర్రెలు మేపినారని అడిగిన దాని వలన వాళ్ళని ఎనిమిది మందిని నిర్దాక్షిణ్యంగా కొట్టినారు అక్కడ ఉన్న కాపా వర్గాలు. కానీ డిపార్ట్మెంట్ వారైతేనేమి, హోంమంత్రి మేడం కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో స్పందన లేదు. డెబ్బై ఆరు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఈ రోజు వరకు ఒక మాల మాదిగల మీదే ఎక్కువ దండయాత్రలు జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు, వీళ్ళు అధికారం కోసం గిన ప్రయత్నం చేస్తే వీళ్ళు అధికారస్తులైతే కనుక మాకు ఇబ్బంది అనే ఉద్దేశ ప్రకారంగా ఎప్పుడు చూసినా కానీ ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు మాదిగల మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ వచ్చినప్పుడు మాలల మీద, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక పీఠాపురంలో మాల కులస్తులని ఊర్లో నుంచి వెలివేసినారు. చాలా బాధాకరమైన విషయము విషయమే. ఇప్పుడు తెలంగాణలో కూడా మాదిగలవి నాలుగు వందల ఇల్లు రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళని ఇల్లు ఖాళీ స్థలంగానే చేపించినారు. అది మీరు ఎప్పుడైతే తెలుసుకోవాలో, ఒక మాదిగలు మాలలు ఏకమై రాజ్యాంగాధికారం కోసం ప్రయత్నం చేసిన పొద్దు అంబేద్కర్ సార్ కూడా సంతోషిస్తున్నానన్నాడు. కానీ ఈ వర్గాలైతే మనం మధ్యలో చిచ్చు పెట్టి ఈ రోజు వరకు కూడా రాజ్యాంగాధికారం కోసం దూరంగా పెట్టినందువలన మాలలు, మాదిగలు, ఎరికిలి, సుగాలి ఈ నాలుగు కులాలు కలిసి రాజ్యాంగాధికారం కోసం ప్రయత్నం చేసిన పొద్దు మన కోసం డెబ్బై ఆరు సంవ నూట ముప్పై ఐదు సంవత్సరాల కిందట మన అంబేద్కర్ సార్ నాలుగు కులాలకి ఎంతో ప్రాధాన్యత రాజ్యాంగంలో రాసినారు. కాబట్టి మీరు మా బహుజన సమాజ్ పార్టీ వైపు చూసి మీరందరూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాయావతి మేడంని ప్రధానమంత్రిగా చేస్తే గానీ ఈ కులాలకి న్యాయం జరుగుతుంది. ఈ పాలకులకు ముఖ్యంగా రాజ్యాంగం గురించి తెలియదు. అటువంటి పాలకులకి ఈరోజు మనుషులని గుర్తించడం కానీ లేదు. కాబట్టి మీరు మనకి రాజ్యాంగ అధికారం ఒకవేళ రావాలనుకున్నప్పుడు రాజ్యాంగంలో ఏముందనేది కానీ ఈ పాలకులకు తెలుసు. అది పాలకుల గురించి రాజ్యాంగం గురించి తెలిసిన ఏకైక వ్యక్తి మాయావతి మేడం గారు. కాబట్టి మాయావతి మేడం గారిని మనకు రాజ్యాంగ అధికారం కోసం మాయావతి మాయావతి మేడాన్ని ప్రధానమంత్రిగానే చేయాల్సిన బాధ్యత ఎంతో ఉందని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.